దేశవ్యాప్తంగా సెప్టెంబర్ నెలలో అమలయ్యే కొన్ని కొత్త రూల్స్ అనేవి చూసుకుందాం. దాంతోపాటు మార్పులు చేర్పులు కూడా జరగబోతున్నాయి, అవి కూడా చూద్దాం.
సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి మార్పులు చేర్పులు అయితే జరగబోతున్నాయి. ఇప్పటికే ఎల్పిజి సిలిండర్ ధరలు అవి ఇవి కూడా మారాయి. సో అవన్నీ కూడా తెలుసుకుందాం. సో ఇవి మీ జేబుని ప్రభావితం చేసే అంశాలు కూడా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా అయితే చూడండి. ఇక సెప్టెంబర్ ఒకటి నుంచి అమలు కానున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో వాటిలో కొన్ని ముఖ్యమైనవి. సో ఎల్పిజి గల సిలిండర్ నుంచి ఆధార్ కార్డ్ అప్డేట్ వరకు మన వ్యక్తిగత బడ్జెట్పై ఎలా ప్రభావితం చూపిస్తాయో చూద్దాం. మొదటగా ఎల్పిజి సిలిండర్ ధర అనేవి చూస్తే, ప్రస్తుతం ప్రభుత్వం ప్రతి నెల ఎల్పిజి సిలిండర్ ధరలను సాధారణంగానే సవరిస్తూ ఉంటుంది. ఈ మార్పుల వల్ల గృహ వాణిజ్య అవసరాలకు వినియోగించే సిలిండర్ ధరపై ప్రభావం చూపుతాయి. ఆగస్టులో వాణిజ్య అవసరాలకు ఉపయోగించే ఎల్పిజి సిలిండర్ ధర ఎనిమిది రూపాయల యాభై పైసలు పెరిగింది. అదే జూలైలో ముప్పై రూపాయల మేర పెరిగింది. మరోసారి సెప్టెంబర్లో కూడా ఎల్పిజి సిలిండర్ ధరలు అనేవి పెరిగాయి. ముప్పై తొమ్మిది రూపాయల మేర మనకి కమర్షియల్ సిలిండర్ ధరలు అనేవి పెరిగాయి. ఇంటికి వాడే సిలిండర్ ధరలు మాత్రం ఎటువంటి మార్పులు చేర్పులు అయితే లేవు. ఇక నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ఏటీఎఫ్ మరియు సిఎన్జి, పిఎన్జి ధరల్లో మార్పులు. ఎల్పిజి సిలిండర్ ధరతో పాటు చమురు మార్కెట్ కంపెనీలు ప్రతి నెల ఎయిర్ టర్బైన్ ఇంధనం అంటే ఏటీఎఫ్, సిఎన్జి, పిఎన్జి ధరలను సవరిస్తుంటాయి. సెప్టెంబర్ ఒకటో తేదీన కూడా వీటిల్లో మార్పులు చేర్పులు అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఫేక్ కాల్స్ సంబంధించి ఫేక్ కాల్స్పై రాష్ట్ర ప్రభుత్వం కూడా మరియు కేంద్ర ప్రభుత్వాలు కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చాయి. మోసపూరిత కాల్స్, సందేశాలు పంపే టెలిమార్కెటర్లపై టెలికాం నియంత్రణ సంస్థ ట్రాయ్ కఠినమైన నిబంధనలు అయితే తీసుకొచ్చింది. వినియోగదారులు మోసపూరిత కాల్స్, మెసేజ్లను అరికట్టాలనే ఉద్దేశంతో Jio, Airtel, Vodafone Idea, B S N L కంపెనీలకు ఆదేశించింది. వన్ ఫోర్ జీరో సిరీస్తో ప్రారంభమయ్యే మొబైల్ నంబర్లను టెలిమార్కెటింగ్ కాల్స్, వాణిజ్య సందేశాలను చేయడం సెప్టెంబర్ ముప్పై నాటికి మానేయాలని మార్గదర్శకాలు అయితే జారీ చేసింది. ఇక నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి మనకి క్రెడిట్ కార్డ్ సంబంధించి రూల్స్ అనమాట. క్రెడిట్ కార్డు యూజర్లకు సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి కొత్త రూల్స్ అనేవి అమల్లోకి రాబోతున్నాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ థర్డ్ పార్టీ యాప్ల ద్వారా మనకి విద్యాపరమైన చెల్లింపులు వచ్చే రివార్డు పాయింట్లను తొలగించింది. యుటిలిటీ లావాదేవీలపై పొందే రివార్డు పాయింట్లపై కూడా సెప్టెంబర్ ఒకటి నుంచి అయితే పరిమితిని విధించింది. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ తన క్రెడిట్ కార్డు బిల్లుల మొత్తంపై చెల్లించే మినిమం బ్యాలెన్స్ను తగ్గించింది. అలాగే చెల్లింపు గడువు కూడా పద్దెనిమిది రోజుల నుంచి పదిహేను రోజులకు తగ్గించింది. యూపీఐ పేమెంట్స్ను రూపే క్రెడిట్ కార్డు ద్వారా కూడా వినియోగదారులు ఇతర సర్వీస్ ప్రొవైడర్ల మాదిరిగానే రివార్డు పాయింట్స్ అయితే పొందవచ్చు.
ఇక డిఏలకు సంబంధించి కూడా మనకి ఒక రూల్ అయితే వచ్చింది. సెప్టెంబర్ నెలలో డియర్నెస్ అలవెన్స్ డిఏకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం ఉంది. ఉద్యోగులు డిఏను మూడు శాతం మేర పెరగొచ్చని అంచనా వేస్తున్నారు. దీంతో ప్రభుత్వ ఉద్యోగులు డిఏ యాభై మూడు శాతం పెరగనుంది. ఇక ఆధార్ అప్డేట్కి సంబంధించి కూడా ఒక చిన్న అప్డేట్ అయితే ఉంది. ఆధార్ కార్డు ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి గడువు సెప్టెంబర్ పద్నాలుగు వరకే ఉంది. ఆ తర్వాత ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాలంటే మాత్రం డబ్బులు కట్టనే చేసుకోవాల్సి ఉంటుంది. ఉచిత ఆధార్ అప్డేట్ కోసం గతంలో జూన్ పద్నాలుగు వరకు గడువు ఉండగా దాన్ని సెప్టెంబర్ పద్నాలుగు వరకు పెంచడం తెలిసిందే. సో ఇవి ముఖ్యంగా ఆరు అప్డేట్స్ అయితే మార్పులు చేర్పులు అయితే మనకి ఈ సెప్టెంబర్ నెలలో అయితే రాబోతున్నాయి. సో సెప్టెంబర్ నెలలో మార్పులు చేర్పులతో పాటు మనకు ధరలు పెరిగేవి తగ్గేవి కూడా వీడియోని త్వరలో చేస్తాను. దానికి సంబంధించి కూడా అప్డేట్ ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైవ్లో ఉండండి.